చంద్రకళ విద్యార్థి డైట్ కళాశాలలో, గవర్నమెంట్ డైట్ కళాశాలలో చదువుతూ ఉంది. మరి ఎటువంటి ఆరోగ్య పరిస్థితులు కూడా వాళ్ళ లేని పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు కూడా లేవు. వాళ్ళ నాన్న కూడా క్లియర్గా కలెక్టర్ గారి ముందర చెప్పారు. అయితే ఆ చంద్రకళ అనేటువంటి విద్యార్థిని ఫ్యాన్కి ఉరేసుకొని, కిటికీ ఉరేసుకొని చనిపోయిందని చెప్పి ఈరోజు అక్కడ ఉన్నటువంటి ఒక ప్రిన్సిపాల్ కానీ లెక్చరర్స్ కానీ ఎటువంటి బాధ్యత లేకుండా వాళ్ళు చెప్పడం చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇది విద్యార్థి యువజన సంఘాలుగా మేము వ్యతిరేకిస్తున్నాం. మరి విద్యార్థిని కుటుంబానికి కూడా మేమంతా కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ కూతురు భవిష్యత్తు ఉన్నటువంటి కూతురు చదువుకొని టీచర్ అయి ఉద్యోగం సంపాదించి మా కుటుంబానికి అండగా ఉంటున్నటువంటి సందర్భంలో చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి కలెక్టర్ గారికి కూడా వారి కుటుంబంతో కలిసి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కేవలం విచారణ పేరుతో కాలయాపన చేయొద్దు, దయచేసి వీళ్ళ కుటుంబానికి ఆర్థికంగా ఎక్స్గ్రేషియా కూడా చెల్లించాలా. మీరు ప్రయత్నం చేస్తామంటే కుదరని పరిస్థితి, ఎస్పీ గారికి పంపించామంటే కుదరని పరిస్థితి. వీళ్ళ పేద పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి ఈరోజు విద్యార్థి యువజన సంఘాలకు డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి ఏ విద్యార్థిని చనిపోయిందో ఆ మృతిపైన తక్షణమే సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో వివిధ రూపాలుగా మృతురాలి కుటుంబానికి అండగా ఉంటూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేసి వారికి న్యాయం జరిగేంత వరకు అండగా నిలబడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మహేంద్ర నాయుడు, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు.